హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఆదినారాయణని. Welcome to our channel. Friends, జీవితంలో డబ్బు అనేది ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఆ డబ్బు కోసం ఉద్యోగం చేస్తూనో వ్యాపారం చేస్తూనో సంపాదిస్తూ ఉంటాం. అయితే నెల తిరిగేసరికల్లా వచ్చే ఖర్చులు, అప్పులు అవన్నీ తీర్చలేక ఏం చేయాలో తెలియని సందిగ్ధ అవస్థలో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అయితే అదే సమయంలో అదనపు ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ ఎవరైనా మనల్ని ఆదుకుంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాం. మనలాంటి వారి కోసమే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ముందుకు వచ్చింది. ఇప్పటి వరకు కనీ విని ఎరుగని విధంగా ఆన్లైన్ హెల్పింగ్ రంగంలో లెవెల్ వైజ్గా అన్లిమిటెడ్ ఇన్కమ్ తీసుకునే విధంగా ఒక ప్లాన్ తీసుకువచ్చింది. అయితే అదేంటో తెలుసుకునే ముందు ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మన యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. ఇక వీడియోలో కనుక వచ్చినట్లయితే ఈ అద్భుతమైన అవకాశాన్ని మన ముందుకు తీసుకువచ్చింది శ్రీ నందశౌల్య బండ్లమాంబ చారిటబుల్ ట్రస్ట్. ఈ నందశౌల్య బండ్లమాంబ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు USHODHAYAM అనే ఆన్లైన్ హెల్పింగ్ రంగాన్ని తీసుకువచ్చారు. ఇది భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుమల్లి మండలం నందనవన గ్రామం అనే ఊరిలో మొట్టమొదటిసారిగా ఈ ట్రస్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఇది USHODHAYAM ట్రస్ట్ అనేది రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. దీని షార్ట్కట్లో ఎస్ఎన్ఎస్బిసిటి శ్రీ నందశౌల్య బండ్లమాంబ చారిటబుల్ ట్రస్ట్ నందు పేద పిల్లలు మరియు వృద్ధులకు, వికలాంగులకు ఆహారం అందించటం మరియు దుప్పట్లు పంచడం, త్రీ వీలర్ రిక్షాలు ఇవ్వడం మరియు విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం వంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేదలను ధనవంతులను చేయడమే మా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. పేదల దైనందిన జీవితాలను మెరుగుపరచడానికి మేము USHODHAYAM ట్రస్ట్ ద్వారా చేసి చూపించాలి అని అనుకుంటున్నాం. దీని కొరకే మేము USHODHAYAM హెల్పింగ్ ప్లాన్ను తీసుకువచ్చాము. ఒకసారి సహాయం చేసి అనేక సార్లు సహాయం పొందటానికి మార్గం USHODHAYAM స్థాపన ముఖ్య ఉద్దేశం. ప్రధానంగా మా లక్ష్యం అందరినీ ధనవంతులను చేయడమే. ఇక్కడ మీరు చూస్తున్నారు ట్రస్ట్ యొక్క legal document, registration PAN card, established date రెండు వేల పద్నాలుగులో స్థాపించబడినటువంటి శ్రీ నందశౌల్య బండ్లమాంబ చారిటబుల్ ట్రస్ట్ యొక్క PAN card. Shri Nandasaulya Bandlamamba charitable trust వాళ్ళు ఒక చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఒక హెల్పింగ్ బేస్డ్ క్రౌడ్ ఫండింగ్ సిస్టమ్ని తీసుకువచ్చారు. ఇక్కడ USHODHAYAM ట్రస్ట్ ద్వారా మనం డొనేషన్ చేయాలన్నా లేకపోతే మనం డొనేషన్ తీసుకోవాలన్నా కానీ ఇక్కడ మనం USHODHAYAM ట్రస్ట్కి వంద రూపాయలు డొనేషన్ ఇచ్చి మన పేరు, ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి ద్వారా ఇచ్చి మన యొక్క ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఇక్కడ మీరు USHODHAYAM ట్రస్ట్కి వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకున్న తరువాత మీరు తొమ్మిది వందల రూపాయలు డొనేషన్ రూపంలో USHODHAYAM అనే సంస్థలో సభ్యత్వం తీసుకున్న మెంబర్స్కి డొనేషన్ చేయాలి. మీరు ఎప్పుడైతే తొమ్మిది వందల రూపాయలు డొనేషన్ చేస్తారో అప్పుడు మీరు కూడా డొనేషన్ తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ USHODHAYAM ట్రస్ట్లో మీరు డొనేషన్ డైరెక్ట్గా మీ యొక్క యూపీఐ ద్వారా అనగా గూగుల్ పే, ఫోన్పేల ద్వారా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోనికి డొనేషన్ రూపంలో వచ్చి డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎటువంటి వ్యాలెట్లు ఉండవు, ఎటువంటి విత్డ్రా చేయాలి అనే టెన్షన్ ఉండదు, విత్డ్రా కట్టింగ్స్ అంటూ ఏం ఉండవు. ఇక్కడ no binary, no product sale, no repurchase, no renewal, no upgrade system, no condition. ఇది ఒక క్రౌడ్ ఫండింగ్ సిస్టంలో వచ్చిన అమౌంట్ మళ్ళీ వేరే వాళ్ళకి మనం వచ్చిన ఫండ్ వేరే వాళ్ళకి మళ్ళీ తిరిగి మనం ఇవ్వాలా అని అనటానికి ఇక్కడ ఎటువంటి అప్గ్రేడ్ సిస్టమ్ లేదు. ఇక్కడ మీకు ఎంత ఇన్కమ్ వచ్చినా కానీ డైరెక్ట్గా మీరు తీసుకోవడమే కానీ వచ్చిన ఇన్కమ్ మళ్ళీ తిరిగి డొనేషన్ చేయండి అని అనటానికి ఇక్కడ అవకాశం లేదు. ఇక్కడ టైప్ ఆఫ్ ఇన్కమ్స్ చూడండి. Sponsor income, level income, pin franchise income, reward income. ఇక్కడ లెవెల్ ఇన్కమ్ చూస్తే ఇప్పుడు యూ అనే పొజిషన్లో మీరున్నారు. మీకు తెలిసిన వాళ్ళని మినిమం ఒక ఏ బి సి డి ఈ అని ఒక ఐదుగురిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సపోజ్ ఇప్పుడు మీరు ఏ అనే కస్టమర్ని ఇంట్రడ్యూస్ చేశారనుకోండి, ఏ అనే కస్టమర్ని మీరు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కాబట్టి మీకు ఏ అనే కస్టమరు రెండు వందల రూపాయలు ఫోన్పే చేస్తారు. తర్వాత ఇప్పుడు ఏ అనే కస్టమర్ ఏం చేయాలి, ఫస్ట్ వంద రూపాయలతో ఫస్ట్ కంపెనీకి డొనేషన్, అది USHODHAYAM ట్రస్ట్కి వంద రూపాయలు పంపించి ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అతను ఎవరికైతే హెల్ప్ చేయాలో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి అతనికి అతను ఐడి ఓపెన్ చేసిన వెంటనే ఆ ఏడుగురు ఫోన్ నెంబర్లు పేర్లు కనపడతాయి. అక్కడ ఆర్డర్లో ఫస్ట్ పేరు మీదే వస్తుంది, నెక్స్ట్ మీ పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు వస్తుంది, తర్వాత వాళ్ళ పేరు, అట్లా కంటిన్యూగా ఏడుగురు పేర్లు వస్తాయి. ఫస్ట్ పేరు మీదే కాబట్టి మీకు రెండు వందలు ఇస్తారు. తర్వాత మీ పైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళకి వంద రూపాయలు పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి పైన మూడో పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వంద, ఫోర్త్ పర్సన్కి వంద, ఫిఫ్త్ పర్సన్కి వంద, సిక్స్త్ పర్సన్కి వంద, సెవెంత్ పర్సన్కి రెండు వందలు. ఈ విధంగా ఈ తొమ్మిది వందల రూపాయలని ఈ తొ ఈ తొమ్మిది వందల రూపాయలని డొనేషన్ ఈ విధంగా చేస్తారు. ఇదే విధంగా ఏబిసిడిఈ అనే కస్టమర్లు మీరు ఎంతమంది కస్టమర్లు ఇంట్రడ్యూస్ చేసినా కానీ ఇదే విధంగా మీకు అమౌంట్ అనేది పంపించడం జరుగుతుంది.
స్పాన్సర్ ఇన్కమ్, ఇప్పుడు స్పాన్సర్ ఇన్కమ్ వచ్చేసరికి మీకు ఒక కస్టమర్ని ఇంట్రడ్యూస్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. అట్లా మీరు అన్ ఏబిసిడిఈఎఫ్ ఇట్లా ఎంతమంది కస్టమర్ని మీరు ఇంట్రడ్యూస్ చేస్తే అన్ని టూ హండ్రెడ్స్ వస్తాయి. ఈచ్ కస్టమర్ ద్వారా టూ హండ్రెడ్ వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు అన్లిమిటెడ్ డైరెక్ట్స్ అనేవి రిఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్ ఇన్కమ్, ఇప్పుడు మీరు ఒక సపోజ్ ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్గా ఒక ఐదుగురు కస్టమర్లు ఇంట్రడ్యూస్ చేశారనుకోండి, ఒక కస్టమర్ ద్వారా మీకు రెండు వందలు వస్తున్నాయి. అదే మీరు ఐదుగురిని ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ఫస్ట్ లెవెల్లో ఐదుగురు ఇంటూ టూ హండ్రెడ్ వెయ్యి రూపాయలు. సెకండ్ లెవెల్లో ఐదుగురు ఎవరికి వాళ్ళు ఐదుగురు ఇంట్రడ్యూస్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్, ఈచ్ పర్సన్కి మీకు హండ్రెడ్ రూపీస్ చొప్పున రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి. థర్డ్ లెవెల్లో నూట ఇరవై ఐదు మంది ఇంటూ హండ్రెడ్ రూపీస్ పన్నెండు వేల ఐదు వందలు. సిక్స్త్ లెవెల్లో ఆరు వందల ఇరవై ఐదు హండ్రెడ్ రూపీస్ చొప్పున అరవై రెండు వేల ఐదు వందలు. ఫిఫ్త్ లెవెల్లో మూడు వేల నూట ఇరవై ఐదు మెంబర్స్ ఇంటూ హండ్రెడ్ రూపీస్ మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందలు. సిక్స్త్ లెవెల్లో పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు టీం వంద రూపాయల చొప్పున పదిహేను లక్షల అరవై రెండు వేల ఐదు వందలు. సెవెంత్ లెవెల్లో నలభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు team, each person two hundred rupees చొప్పున డొనేషన్ చేస్తే తొంభై మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వం డెబ్బై ఐదు వేల రూపాయలు మీకు వస్తుంది. టోటల్గా ఈ సెవెన్ లెవెల్స్ మనం కంప్లీట్ చేసుకుంటే ఫైవ్ మ్యాట్రిక్స్లో ఒక కోటి పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీరు నేరుగా మీ ఫోన్పే ద్వారా ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తే కోటి పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు తీసుకోవచ్చు. లేదు ఇందులో నేను ఫిఫ్టీ పర్సెంటే వర్క్ చేస్తాను, నాకు అంత టైం లేదనుకుంటే యాభై ఆరు లక్షల అరవై నాలుగు వేలు తీసుకోవచ్చు. లేదు నాకు అంత టైం కూడా లేదు, టెన్ పర్సెంటే వర్క్ చేస్తాను అనుకుంటే పదకొండు లక్షల ముప్పై రెండు వేలు తీసుకోవచ్చు. అంత కూడా టైం లేదు నాకు, తెలిసిన వాళ్ళు నాకు చాలా తక్కువ, ఏదో చూసి చూడనట్టుగా వర్క్ చేసుకుంటాను, ఏదైనా పార్ట్ టైం జాబ్ చూపించి అట్లా చూసుకున్నా కానీ వన్ పర్సెంట్ వర్క్ జరిగినా కానీ లక్ష ముప్పై వేలు తీసుకోవచ్చు. ఇంతకు మించిన వర్క్ సింపుల్గా ఓన్లీ ఫోన్పే ద్వారా మీకు ఇన్కమ్ వచ్చే విధంగా ఎంతో బాగుంది. చూడండి ప్లాన్ ఒకసారి. ఇక్కడ ఐదుగురు అనేది మీరు ఒక రోజులో పెట్టవచ్చు, రెండు రోజుల్లో ఇవ్వచ్చు, లేదు వారానికి ఒక ఐదుగురిని ఇచ్చినా కానీ ఏడు లెవెల్స్కి ఏడు వారాలు ప్లాన్ చేసుకున్న రెండు నెలలు, లేదు రెండు నెలలు కూడా కాదు, నెలకి ఒక్కొక్క లెవెల్ ఫిలప్ చేసుకుంటూ వెళ్తామనుకున్నా కానీ ఏడు లెవెల్స్ ఏడు నెలలు ఫిలప్ చేసుకున్నా మీకు కోటి రూపాయల ఇన్కమ్ ఏడు నెలల్లో తీసుకోవచ్చు. ఈ విధంగా చూసుకొని ఒకసారి ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ టెన్ మ్యాట్రిక్స్ అంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఐదుగురే కాదు, ఇంకా చాలామంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను ఇంకా ఎక్కువ మందిని ఇంట్రడ్యూస్ చేసుకుంటానంటే అదనంగా ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకుంటే ఇక్కడ టెన్ మ్యాట్రిక్స్లో ప్లాన్ చూసుకోండి. మీరు పది మందిని ఇంట్రడ్యూస్ చేస్తే రెండు వందల రూపాయల చొప్పున రెండు వేలు వస్తుంది. అదే ఆ పది మంది సెకండ్ లెవెల్లో హండ్రెడ్ మెంబర్స్ అవుతారు, హండ్రెడ్ రూపీస్ చొప్పున పదివేలు వస్తాయి. థర్డ్ లెవెల్లో థౌజండ్ రూపీస్ చొప్పున Thousand team into hundred hundred rupees లక్ష రూపాయలు వస్తున్నాయి. ఫోర్త్ లెవెల్లో పదివేల టీము ఇంటూ వంద రూపాయలు చొప్పున పది లక్షలు వస్తున్నాయి. ఫిఫ్త్ లెవెల్లో లక్ష రూపాయల టీము లక్ష లక్ష టీము వంద రూపాయల చొప్పున కోటి రూపాయల ఇన్కమ్ వస్తుంది. సిక్స్త్ లెవెల్లో పది లక్షల టీము వంద రూపాయల చొప్పున పది కోట్ల రూపాయల ఇన్కమ్ వస్తుంది. సెవెంత్ లెవెల్లో ఒక కోటి టీము ద్వారా రెండు వందల రూపాయల చొప్పున రెండు వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ అనేది టోటల్గా ఈ ప్లాన్ మీద టెన్ మ్యాట్రిక్స్లో మీరు సెవెన్ లెవెల్స్ ప్లాన్ చేసుకోగలిగితే రెండు వందల పదకొండు కోట్ల పదకొండు లక్షల పన్నెండు వేల రూపాయలు మీరు ఈ సబ్జెక్ట్లో తీసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా దీంట్లో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాల, ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసినా కానీ నూట ఐదు కోట్ల రూపాయలు తీసుకోవచ్చు. లేదు టెన్ పర్సెంటే వర్క్ జరిగిందనుకోండి, ఇరవై కోట్ల రూపాయలు తీసుకోవచ్చు. లేదు సార్ నేను అంత కూడా చేయలేదు, ఒక్క వన్ పర్సెంటే చేస్తాను అనుకున్నా కానీ రెండు కోట్ల రూపాయలు తీసుకోవచ్చు. ఇక్కడ రివార్డ్స్ అండ్ అవార్డ్స్ ఇక్కడ చూడండి ఒకసారి. మీరు ఫస్ట్ లెవెల్లో పది మందిని ఇంట్రడ్యూస్ చేయగలిగితే ఐదు ఈ పిన్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రివార్డ్ వస్తుంది. సెకండ్ లెవెల్లో హండ్రెడ్ మెంబర్స్ కాకపోయినా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అయినా కానీ మీకు టెన్ ఈ పిన్స్ వస్తాయి, అంటే వెయ్యి రూపాయలు వస్తున్నాయి. థర్డ్ లెవెల్లో ఫోర్ హండ్రెడ్ టీం వస్తే ఆరు వేల రూపాయలు క్యాష్ రివార్డు వస్తుంది. ఫోర్త్ లెవెల్లో టెన్ థౌజండ్ టీం వస్తే లక్ష రూపాయలు బైక్ ఫండ్ ఇస్తున్నారు. ఫిఫ్త్ లెవెల్లో లక్ష టీం ఇవ్వటం వల్ల పది లక్షల కార్ ఫండ్ ఇస్తున్నారు. సిక్స్త్ లెవెల్లో పది లక్షల టీం ఉండటం వల్ల యాభై లక్షలు అపార్ట్మెంట్ ఫండ్ ఇస్తున్నారు ఫ్లాట్ కొనుక్కోమని. సెవెంత్ లెవెల్లో ఒక కోటి టీం ఉండటం వల్ల యాభై లక్షల గిఫ్ట్గా విల్లా తీసుకోమని ఫ్రీగా ఇస్తున్నారు. ఐదు లక్షలు ఐదు కోట్ల విల్లా అపార్ట్మెంట్కి ఏమో యాభై వేలు ఇస్తున్నారు, విల్లాకు వచ్చేసరికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా మనకి రివార్డ్స్ అనేవి ఉన్నాయి. ఈ ఈ అద్భుతమైన ఆదాయ అవకాశాన్ని మనకి అందించిన ఈ నందశౌర్య బండ్లమాంబ చారిటబుల్ ట్రస్ట్ వారికి నా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి USHODHAYAM ట్రస్ట్ ద్వారా మీ యొక్క కుటుంబాల్లో వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఈ ప్లాన్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియో లింకు ఎవరైతే పంపించారో వాళ్ళతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. Thank you, thank you friends.